ఆయన పనికి పోతాను.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే బయటికి వెళ్తున్నాం.
బండి తీయ.
బయటకంటే ఎక్కడికో కాదు, మా బాబు స్కూల్ బాటిల్ మర్చిపోయిండు, వాటర్ బాటిల్. వాడికి బాటిల్ వాటర్ బాటిల్ ఇచ్చేసి ఇంకా మా గ్యాస్ అయితే బుక్ చేసి ఒక వన్ మంత్ అవుతుంది. కానీ గ్యాస్ తీసుకొచ్చిన ఆయన కాలు ఇరిగిందట పాపం, వచ్చి తీసుకెళ్ళాడు గోదాంకి అని చెప్పిండు. ఇక ఖాళీగా ఉండి రమేష్ వీక్ ఆఫ్ తీసుకున్నాడు కదా, ఇక ఖాళీగా ఏం చేస్తా తీసుకొచ్చుకొని పెట్టుకుందాం ఎక్స్ట్రా అని వెళ్తున్నాం అట్లా సరదాగా కాసేపు బయటికి. ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి.
పట్టుకోనన్న పడతాడు.
ఇవేంటి గవర్నమెంట్ క్వార్టర్స్లా బావా?
ఆ, ఇవే.
ఇవేనా రెంట్ కట్టండి? కానీ ఎంత గలీజ్గా ఉంది చూసినావా?
ఎలా పాడైనా చూసినా ఎట్లుంటారా నీ?
ఎట్లుంటారు అంటుంటారు.
అగో అవే.
ఇవన్నీ అవేనాట కదా.
ఇది అది అన్నీ అవే.
అవునా? మరి మనం కూడా ఉండం కదా
భలే ఉంటుంది.
బాబో. అయ్యా మోకరం వస్తుంది.
అన్నం కూడా తినవు, అన్నం అన్నం కూడా తినవు.
ఛీ, ఇంత ఘోరంగా ఉంది అమ్మా.
మంచిగా బట్టలు
చీ చీ వామ్మో. చీ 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 దేవుడా, గింత గలీజ్గా ఉన్నది. వామ్మో బిల్డింగ్స్. సరదాగా బయటికి వెళ్తాను చూడండి. అబ్బాబ్బా ఎల్లో చెట్లు అయితే ఎంత బాగున్నాయో.
ఇంటికాడ మొలవయ్యాను.
ఇంటికాడ ఉన్నాయి నిజమే.
ఇంటికాడ అస్సలు మొలవయి. రోడ్డు మీద అటు వారానికి ఒకసారి నీళ్ళు పడతాడు. ఎట్లా మొలుస్తాయి? నీళ్ళ పోయి అది నీళ్ళే ఉంటాయి చెట్లు.
అదే కదా. ఇవి బాగున్నాయి బాబా కూర్చునడానికి, అవి తీసుకోవాలి ఒకటి.
లైట్ వెయిట్ అది.
బాగుంటాయి.
దానికి మళ్ళీ స్పాంజి కొనాలి.
ఆహా,
మెత్తలు అయితేనే మంచిగా ఉంటుంది.
ఇవి విల్లాస్ కొత్తగానే కదా బావా?
ఆ, ఇది కొత్తదే.
మన అంటల మేడం దీంట్లోనే ఉంటారట ఒక మేడం వాళ్ళు.
ఇట్లా అపర్ణనే.
అపర్ణ నాదే,
అంత నీదేనా?
అంత నాదే పేరుంది కదా. బాగుంది సింగిల్ రోడ్. ఇంత గోదాం ఎక్కడ బావా?
డిమార్ట్ ఉంటుంది ఇదేనా?
ఇక్కడ కూడా డిమార్ట్ ఉందా?
సోషల్ లేదా డిమార్ట్?
ఎలా నీకు డిమార్ట్ అంటే
ఈ నాకు టోలి చౌక్ డిమార్ట్ తెలియదు, ఓన్లీ హైటెక్ సిటీ డిమార్టే తెలుసు.
పెద్దది
అవి ఫ్రూట్స్ అయితే ఎంత బాగున్నాయో, అరే చాలా బాగున్నాయి కదా రాము. బాయిలో నీళ్ళ బల్లి చల్ల ఉన్నది. మనం ఎప్పుడు నేను ఇంట్లోనే ఉంటా, డోర్ బ్లాక్ అని పెట్టిండు. అటు ఎట్లా పెడతాడు బావా? రాలే వాళ్ళు రాలే కానీ రాలేదని చెప్పచ్చు కదా. డోర్ బ్లాక్ అని ఎట్లా క్యాన్సిల్ చేస్తాడు అసలుకి? అడగాలి, అట్లా ఎట్లా చేస్తారు? నాన్నైతే వచ్చేసినాం గ్యాస్ ఆఫీస్ కాడికి అయితే. చేద్దామా గ్యాస్ బండి అయితే తెచ్చి అక్కడ పెట్టిండు. ఒక్కటి ఉన్న వాళ్ళకైతే ఎంత ఇబ్బంది అసలుకి. మాకు రెండు ఉన్నాయి కాబట్టి కొంచెం బెటర్. ఇంకా
దగ్గర
ఈడికత్తే ఇక్కడ అయిపోయినాయా బావా గ్యాస్ లేవంటనా?
ఏది ఇయ్యరాడు ఇక్కడ
అబ్బా మరి ఇక్కడ ఇయ్యనప్పుడు డోర్ క్లోజ్ అని ఎట్లా పెట్టిండు?
తప్పు ఉంది అసలు. అదే కదా, అది మానే వేస్ట్.
మనకు ఒకటి ఉంది ఎక్స్ట్రా, లేకపోతే ఇప్పుడు ఎంత ప్రాబ్లం అవుతుంది చెప్పు. ఎందుకైనా మంచిదని ఇలా నమ్మద్దు అసలుకి గ్యాస్ అని. ఫ్రూట్స్ దానిమ్మ పళ్ళు భలే ఉన్నాయి బాబా, పెద్దగా ఉన్నాయి అసలు, చాలా పెద్దగా ఉన్నాయి. ఒక్కటి ఉంటే అయిపోతే కష్టమే ఇక.
ఇప్పుడు గ్యాస్ బుక్ చేస్తే ఇక్కడ నుంచి పంపాను చూడు, అది మన ఇంటి దగ్గర ఇంటి దగ్గర మనం మనం పంపినాం చూడు, అది మన గ్యాస్ బుక్ చేస్తే చేంజ్ అవుతుంది.
అమ్మ ఆ, ఆ,
అర్థమైందా?
ఆ,
చాలా అయింది అనుకో, ఇంట్లో కాకుండా మొన్న మనం పంపింది మనం
ఆ, ఆ. ఎందుకు?
వేరే చేంజ్ అవుతుంది ఇక అట్లా. అదే కానీ ఆరోలే కదా, ఆరోలే కదా అట్లా.
ఉమ్, ఆ. ఆహా, సిలిండర్ వేరే చేంజ్ అవుతుందా? రామానాయుడు స్టూడియో ఎక్కడ ఉంది బాబా? ఇటేనా మనం పోయేది?
ఇది కాదు, మా కెఫేకి వెనకాల ఉంటుంది చూడు, బిల్డింగ్ అవతల ఉంటుంది.
ఎంత బాగున్నాయో అపార్ట్మెంట్లు, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది కెఫేనా?
ఏది ఇల్లు ఇల్లు
ఇది ఓ అమ్మ బాబాయ్,
ఏడున్నారా?
అబ్బా బాగున్నాయి ఫ్లవర్స్. ఏడున్నాడో కదా గివే నేను అన్న స్లోగా పోనీ బావ. అబ్బా చిన్న మంచాలు ఉన్నాయి బావ కదా, చిన్న ఉన్నాయి మంచాలు, భలే ఉన్నాయి. చెరువు కట్ట గల్లీ అంటే గివే కదరా. వస్తాడట అటు మన కేబిఎన్ గల్లీకి
తీసుకొని బా, మళ్ళీ ఏమొస్తున్నారు అలాగే.
తీసుకుందాం కదా. నువ్వు ఉంటలేవని మళ్ళీ బాధ, లేకపోతే ఏం కాదు. ఇది ఇంకా ఖర్చు మనమేమో చిన్న ఇటుక అంటాం చూడు బావ, వాళ్ళు పెద్ద ఇటుకతోనే కట్టారు చూసినావా?
పెద్ద మొత్తం పెద్ద
మరి ఎట్లా మనమేమో అట్లా అంటాం కదా. మరి వాళ్ళని బుక్ అయి ఉంటాయి. సిలిండర్ కోసం తిప్పలు తప్పలు
ఎవరికాడైనా ఈ రోజులు ఎందుకున్నాడే? ఒక అక్కడ ఉంది బండి, అదేనా?
అదే కావచ్చు అయితే. అమ్మా గ్యాస్ ఆఫీస్ కాడికెళ్ళి తిరగాల్సి వస్తుంది. గిట అంత ముందు గమ్మ ఫోన్ షాప్ అన్నది, ఈమె బట్టల షాప్ అన్నది, ఇదే గీ గల్లీ. ఇటే చిన్న చిన్న ఇది ఏడత్తుంది అత్తలు బంద్ చిన్న స్వెటర్లు ఉంటాయి ఈడ, అందుకని లేకపోతే రాకపోను.
ఇప్పుడు ఆమెది బట్టల షాప్ ఈయనేనా? బంద్ చేసిందా? నడతలేదా?
ఇటు ఏం గిరాకీ అవుతుంది బావా?
ఇండియనా ఇది? భారత భారత్
భారత్ అటు ఇటు సైడ్ ఇండియన్ ఇది భారత్. ఇక్కడ ఒకటి ఉంది చూడు, ఇది
అది భారత ఇండియన్ హెచ్పి
ఇండియన్
ఇండియన్ ఇక్కడే ఉంటాం. ఈయనే ఉన్నా అన్నాడు ఆటో ఆయన. అప్పుడు మన కొత్త మొదలు వస్తే తేడా
తిరగాలి ఎక్కడ ఉంది అక్కడ ఉంది ఆటో కోసం తిరుగు. లాస్ట్కి అయితే దొరికింది పట్ట. ఎట్లా అయితే ఏముంది, తిప్పలు తప్పవు అన్నట్టు. ఇంకా
దిగునా.
ఇక్కడ దొరికింది మాకంత. మొత్తం మీదనైతే గ్యాస్ అయితే తీసుకోవడం అయితే అయిపోయింది. ఇక గ్యాస్ తీసుకొని వెళ్ళిపోవాలి. అంత పైన ఎట్లుంటారు రామో, భయం అవుతుంది నాకైతే. మనం మూడో ఏంటిది అమ్మని అమ్మ బాబోయ్, ఏంటిదట బాబు ఆధార్ కార్డు గ్యాస్ లింకా.
ముప్పై ఐదు ముప్పై ఐదు కేవైసీ
మన మూడో ఫ్లోర్కే సుక్కలు కనబడతాయి, గంత పైన అంటే ఎంత కష్టం చెప్పు.
లిఫ్ట్ ఉంటుంది, వాళ్ళు మెట్ల మీదకి వెళ్ళిపోతారు ఏంటి చూడడానికి వాళ్ళకి ఇక మొత్తం క్లోజ్ అయిపోతుంది.
అయినా చూడడానికి ఎట్లుంటుంది చెప్పు.
ఏమ్మా వావ్,
ఏమైంది వావాట, నేనేమైంది అనుకున్నా కదా చిన్ని. రామానాయుడు స్టూడియో పెంకుటిల్లు కదా బావా,
అంటే రూములు ఉంటాయి లోపల.
లోపల మంచిగా ఉంటుందా? ఇది బస్తీ బస్తీ క్వార్టర్స్లో ఇవి.
ఇక పెట్టుకొని ఉంటాడు వచ్చి ఆ బండి.
అవునా? మొన్న ఆటోలు బ్లాక్లో కొనుక్కున్నారు, ఎంత పదమూడు వందలు.
హెచ్పి అది ఇండియన్ కాదు.
ఇండియన్ అయితే
ఇండియన్ అయితే మనం బుక్ చేస్తున్నాం కదా, వస్తుంది.
అన్న లేదురా బాబు. వావ్ సూపర్ ఉన్నది ఇల్లు. నా ఫేస్ వస్తుంది. మన రోళ్ళు ఎప్పుడు వర్షం కొట్టినట్టే నీళ్ళు. ఏయ్ ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా మా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్. మరి ఇక మేము ఇంటికి అయితే వచ్చేసినాం. ఇంకొక రెండు మూడు నిమిషాలు అయితే ఇక మా ఇల్లు వచ్చేస్తే బాయిలోన పల్లి పడుతుంది.
బాయిలోనా
వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాం. ఇక కొంచెం ముందుకు పోతే మా గల్లు వచ్చేస్తుంది. మటన్ షాపులు, మటన్ మటన్.
కన్నీరెందుకే పిల్ల పల్లవి లచ్చుమయ్య గుండెలో నీ సిగ్గు
టమాటాలు ఎట్టున్నా టమాటాలు తీసుకుందామంటే వందకు నాలుగు, యాభైకి రెండు.
వందకు నాలుగు.
మార్కెట్లో అయితే యాభైకి కేజీ బావా.
అవి చూడు, అవి చూడు ఎట్లున్నాయి. కిలో పోతాయి అలా.
దానికైతే ఇంకా గలీజ్ ఉన్నాయి.
పుస్తకాలు ఈడ టైం జిరాక్స్ గిరాక్స్ అన్నీ చేస్తాను.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను మరి. మా షా మా గల్లి వచ్చేసింది, మా ఇల్లు వచ్చేసింది, అయిపోయింది. మా గల్లీలోకి వెళ్తాను. బాయ్ మరి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
రెండోది ఐదో బిల్డింగ్ మనది.
లేదు,
పైన పైన బెడ్షీట్ ఊగుతుంది మన బిల్డింగ్.
మనదేనా?
మా బండి అపర్ణ, అపర్ణ అనిరుత అని ఉంటుంది. ఎవరో టవాల్ ఆరేసిరు బండ్ల మీద, ఏం చెప్తారు ఇక టవాలు బెడ్షీట్లు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. ఇక ఉంటాను
అదిగో
ఉంటున్నాం. వచ్చేసింది మా బిల్డింగ్ కూడా. బాయ్ మరి.
ఆడ పెట్టేస్తుంది బండి.
లైక్ చేయండి, చేయండి, సబ్స్క్రైబ్.